ఈ గ్రామం వస్తుంది ఇట్లా
అటే పోదాంపా. ఏ వెళ్తుంది, వడ్ల మీ వడ్లే ఉన్నాయి, అవి వేసుకుంటే ఏమవుతుంది అబ్బా. పొలాలు నడవడానికే వస్తుంది.
మనకి ఇట్ల దగ్గర ఉందా, ఇట్లా దగ్గర ఉందా? ఇప్పుడు నువ్వే చెప్పాలి.
ఇట్లనే దగ్గర ఉంది,
ఇట్లా దగ్గర ఉందా? తవ్వ తీసుకుంటే ఇట్లా తీసుకుంటా, ఇట్లా తీసుకుంటా.
ఇట్లనే తీసుకోవాలి.
తవ్వ ఈ చెట్టు దాకా వచ్చింది ఇక. చెట్టు కంటే కొద్దిగా ఇట్టే వచ్చింది ఇక.
కాకపోతే ఇట్లా మీ ఇంటికి దగ్గర ఉంటుంది కానీ దారికి దగ్గర ఇదే ఉంది.
ఇంటి దగ్గర, దారి దగ్గర
ఇంటికి దగ్గర ఇదే ఉంటుంది. ఇది చూడు ఎంత ఉంది గంట, ఈ గంట ఎంత ఉంది చూడు. ఇది కౌంట్ చేయి ఒకసారి, ఎన్ని వస్తాయి చూద్దాం.
ఇదా
అది పోయింది ఇడిచిపెట్టు,
ఎక్కడ?
లెక్క పెట్టుడే.
పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై తొమ్మిది, నలభై, ముప్పై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఆరు.
నలభై ఆరు. నువ్వు ఇప్పటి వరకు లెక్క పెట్టింది గొలుకలు వచ్చేటివి, గొలకలు వచ్చే చెట్టే లెక్క పెట్టినావు, వేరే లెక్క పెట్టలేవు.
ఇవి
అర్థమైందా? ఆ గొలక ప్రతి చెట్టుకు మనం తీయాలి,
నలభై ఆరు అంటే చిన్న చిన్నవి కూడా కౌంట్ అయింది కానీ నలభై అయితే ఫిక్స్ ఇక.
అయితేనే అదే ఒక ఏడు పోయినా కానీ మిగతా అయితే వస్తాయి కదా. ఆ దొడ్డు మాత్రం కంపల్సరీ వచ్చేస్తాయి.
ఫస్ట్ చూపెడితే
ఏం కాదు, మీకు తెలియక నేను అత్తనో రానో పొలాలు ఇచ్చి మందులు ఇచ్చి వెళ్ళిపోయినా అనుకున్నారు కానీ
ముందు అది జరిగిన కొద్ది తీసేస్తారు మనం.
అవునా? మళ్ళీ నెక్స్ట్ సారి వచ్చినప్పుడు గిది తెంపకపోతా, ఇది తోటకూర.
ఈ కూర అనుకుంటారా?
ఏమనుకున్నావు మరి? మన తాతలు ఏది తింటుండే?